ఈరోజు నాన్నను నేను పెళ్లి చేసుకున్న రోజు.
పెళ్లి చేసుకున్న రోజు.
ఆ?
పెళ్లి చేసుకున్న రోజు.
నాన్న నేను పెళ్లి చేసుకున్నాను అప్పుడు ఆ రోజు.
ఆ రోజు, ఆ రోజు ఏంటి ఆ రోజు?
మరి మరి నాన్న నేను పెళ్లి చేసుకున్నాంగా, నువ్వు రాలేదుగా.
వచ్చా, అమ్మమ్మ దగ్గర ఉన్నాను నేను.
ఏ అమ్మమ్మ దగ్గర ఉన్నావు?
సరితమ్మమ్మ దగ్గర.
Welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇక ఈరోజు అయితే మీరు పైన థంబ్నెయిల్ చూసే ఉంటారు. ఇక మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. ఇక మా ఆయన అయితే లైన్కి వెళ్ళిపోయారు. ఇక ఇంట్లో నేను పిల్లలే ఉన్నాము. ఇక వాళ్ళైతే ఇక అన్నం తినేశారు, పడుకున్నారు కూడా. ఇక యానివర్సరీ వస్తేనే బట్టలు కొనుక్కోవాలి, పుట్టినరోజు వస్తే బట్టలు కొనుక్కోవాలని అలాంటిది ఏమి ఉండదు అనమాట. మాకు నచ్చినప్పుడల్లా కొనుక్కుంటాము. ఇక ఇలాంటప్పుడు అయితే నేనైతే అడుగుతాను, కానీ మా ఆయన అయితే ఎస్ కొనిస్తాను అనరు, కొనను అనరు, ఏ మాట చెప్పరు, మెదలకుండా ఉంటారు. నేను గట్టిగా ఎప్పుడన్నా ఒక 2-3 సార్లు అలా అడిగితే ఈ డబ్బులు లేవులే, డబ్బులు ఉంటే కొనేవాడిని కదా అంటారనమాట. ఇక ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ఇక నేను ఏం మాట్లాడను. రోజులకి పెళ్లి రోజులకి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తేనే వాళ్ళు బాగా చూసుకున్నని ఉన్నట్టు ఏం కాదు. మా ఆయన కూడా చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. కాకపోతే ఇలాంటి టైంలో కొంచెం మనీ ఉండదన్నమాట. ఇక ఉంటే ఖచ్చితంగా తెస్తారు. వాడైతే పడుకున్నాడు బొడ్డోడు. ఈలోపు అయితే పాయసం ప్రిపేర్ చేద్దాం అనేసి వంటగదిలోకి అయితే వచ్చాను అనమాట. వాడు ఉంటే అసలు నన్ను ఏ పని చేయనివ్వడు. ఎందుకు వస్తాయన్నమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే అమ్మ అయితే ఒక 2 ప్యాకెట్లు అయితే పంపించింది. ఇక వాళ్ళైతే ఓన్లీ టీయే పెట్టుకుంటారు, పెద్దగా పాయసం కానీ వాళ్ళకి చేసుకునే ఖాళీ కూడా ఉండదు. ఇక నాకు ఇవ్వమ్మా అంటే నేను సరేలే తీసుకెళ్ళమ్మా అనేసి అన్నదనమాట. ఇక ఇది పాలతోనైతే చేస్తున్నాను. చూసారు కదా, పాలైతే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. కొన్ని వాటర్ కలిపేసి ఇక అయితే కాగుతున్నాయి. ఇక ఇప్పుడైతే సేమియాలు ఫ్రై చేయాలి. మా ఖుషి అయితే మధ్యాహ్నం అస్సలు పడుకోదు, నన్ను ఇసుకిస్తూ ఉంటుంది. చూడండి ఎంత అమాయకంగా ఫేస్ పెట్టి ఎలా చూస్తుందో. మళ్ళీ మంచినీళ్ళు అడగటానికి వచ్చింది. ఏం కనుక అరేంజ్ చేసి వచ్చును, ఏం పని చేసి వచ్చును అని నీకు మంచినీళ్ళు అయితే నీ ఖుషి చెప్పు ఒకసారి. ఈ టైంలో వంటగదిలోకి రావటానికి చికాకు పడుతుంది. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేయాలి కాబట్టి తప్పదిక. పొద్దున్న చేద్దాం అనుకున్నాంలే కానీ ఇక పొద్దున అయితే టైం సరిపోలేదు. ఇక పిల్లలు బాగా ఇసుకిస్తున్నారు కదా, ఇక వాడు ఎలాగో పడుకున్నాక కొంచెం మంచిగా చేసుకోవచ్చులే అనేసి ఇక వాడిని అయితే నిద్రపుచ్చేసాను అనమాట. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసాను, ఇవి అయితే ఫ్రై అవుతున్నాయి.
సేమియాలు అయితే ఫ్రై అయిపోయినాయి, పాలు కూడా చక్కగా పొంగుతున్నాయి అన్నమాట. అసలు ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కావట్లేదు ఇక్కడ. అస్సలు ఎండ బాగా వేస్తుంది బయట అయితే. చేతులకి ఏంటది అది? కర్ర తీసుకొచ్చానా?
అమ్మ.
తన్నులు పడతాయి మళ్ళీ. ఇక ఇందులో ఫ్రై చేసిన సేమియా అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే సగ్గుబియ్యం వేయాలి. నేను ఒకసారి ఏం చేశానంటే కేసరి చేద్దామనేసి సేమియాలు తీసుకొచ్చా. ఇక కేసరి కాస్త పాయసం అయిపోయింది. పాలుంటే ఇక ఆ నీళ్ళల్లో అవి సేమియాలు ఉడికిస్తాం కదా, అప్పుడు పాలు కొన్ని ఉంటే అవే యాడ్ చేశాను. కాకపోతే కొంచెం గట్టిగా అయింది. పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టయితే బాగుండేదేమో. పర్లేదు అనిపించింది ఆ రోజైతే టేస్ట్. ఇవాళ అయితే ఈ ప్యాకెట్ పాలు కదా ఎట్లుంటాయో ఏంటో మరి. గేదె పాలు అయితే పాయసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో ఉన్న సగ్గుబియ్యమను సేమియా ఉడికాక తర్వాత బెల్లం వేయాలి. పడుకోపోయి పడుకో. ఏం చేస్తా ఇక్కడ ఉండి? బెల్లం కూర మరి. అబ్బా నీకేమన్నా మాటలు రావా? మాటలు వచ్చుగా ఖుషి నీకు, మాటలు వచ్చు కానీ చూడండి ఎలా ఎగస్ట్రాలు చేస్తుందో.
నువ్వు చూడమ్మా,
నేను చూస్తూనే ఉన్నా, నువ్వే ఎగస్ట్రాలు చేస్తాను, నువ్వే చేస్తాను,
నువ్వే ఎదుగుతావు, చేస్తాను.
నువ్వే చేస్తాను. అమ్మా ఏంటి ఇటు చూడు, ఏంటి అస్సలు ఇవ్వను, వద్దు, తినకూడదు. ఏయ్ పొలాలు వేసాకప్పుడు ఒక్కసారేనా వద్దులే. నువ్వు ఇప్పుడు నన్ను బెల్లికలే కానీ వద్దు ఖుషి అన్న చది.
ఈరోజు ఏంటి?
పాలు పాలు
ఏంటి
పాలు పాలు.
ఏంటి పాలు రోజా? ఈరోజు నాన్నను నేను పెళ్లి చేసుకున్న రోజు.
ఎప్పుడు చేసుకున్న రోజు? ఎప్పుడు చేసుకున్న రోజు?
నాన్న నేను పెళ్లి చేసుకున్నాను అప్పుడు ఆ రోజు.
ఆ రోజు ఆ రోజు ఏంటి ఆ రోజు?
మరి మరి నాన్న నేను పెళ్లి చేసుకున్నాంగా, నువ్వు రాలేదుగా.
వచ్చా అమ్మమ్మ దగ్గర ఉన్నాను నేను.
ఏ అమ్మమ్మ దగ్గర ఉన్నావు?
సీతమ్మమ్మ దగ్గర.
మరి తమ్ముడు కూడా రాలా పెళ్ళికి? నాన్న నేనే చక్కగా చేసుకున్నాంగా.
చేసుకోండి.
నువ్వెందుకు రాలా పెళ్లి రోజు మరి?
నేను వస్తా.
ఎప్పుడు వచ్చినావు?
నేను వస్తా.
వచ్చినవా? మా పెళ్లి రోజు నాడు నువ్వు వచ్చినవా? మరి ప్యాన్ రాలేదు మా పెళ్ళిలో ఎప్పుడు?
నేను చిన్నప్పుడు
ఏంటి?
నేను చిన్నగా.
నువ్వు నుంచొని ఉన్నావా? నేను నుంచొని ఉన్నానా, నువ్వు నుంచొని ఉన్నావా?
నేను
నువ్వు నుంచొని ఉన్నావా?
అమ్మమ్మ దగ్గర.
మా పెళ్ళికి వచ్చిందంట. అప్పుడు నువ్వు పుట్టనే పుట్టలేదులే కానీ పెళ్ళికి వచ్చిందంట చూడు మళ్ళీ. ఇక చూసారు కదా, ఎర్రగా అయిపోయింది అనమాట కాగబెట్టినప్పుడు అయితే. ఇక ఇప్పుడైతే కొంచెం బాగా దగ్గరగా అయిపోయినాయి. ఇప్పుడు వేసినామంటే బెల్లం ఖచ్చితంగా ఇరిగిపోతాయేమో పాలు. ఇప్పటికే కొంచెం తెరల తెరలుగా అనిపిస్తున్నాయి. ఇదైతే పాకం పట్టి పోస్తే ఇవి కొంచెం చల్లారాలన్నమాట పాలు.
ఎట్టుంది ఖుషి?
బాగుంది. చాక్లెట్ లాగా బాగుంది.
ఏంటి?
చాక్లెట్ లాగా బాగుంది.
చాక్లెట్ లాగా బాగుందా?
కింద దొరికింది కమ్మా.
పెరుగు కేక అని అనలేము కానీ పర్లేదు, ఎంతైనా గేదె పాలు ఉంటే చాలా బాగుంటుందేమో. పర్లేదు సేమియా అయితే.